ప్రైజ్ the lord అండి. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. కుటుంబాలతో కలిసి రండి. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన దేవుని కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ చేత తడపబడ్డారు. పరిశుద్ధాత్మలో అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. ఏ సమస్యలతో బాధపడుతున్నావు? కుటుంబాలతో కలిసి రండి, అద్భుతాలు పొందుకోరండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఉదయం లేవగానే మరి వాక్యం చదివి ప్రార్థన చేసుకున్నారని నేను నమ్ముతున్నానండి. మరి ప్రతి ఉదయం దేవుని వాగ్దానాలు మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి. మరి ఈ దినము కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన మాట. మనుషులకు చాలా కోరికలు ఉంటాయి కదా. ప్రతి మానవుడికి కోరికలు ఉంటాయి. కోరికలు లేనివాడు ఎవరు లేరు ప్రియదేవుని పిల్లారా. కానీ ఆ కోరికలు నెరవేర్చబడక, ఆ కోరికలు తీరక చాలామంది బాధపడుతూ వేదనతో కృంగిపోయి ఉంటారు.
ఒకవేళ వాగ్దానం చూస్తున్నా మీ జీవితంలో కూడా అంతే, చాలా కోరికలు ఉన్నాయండి, కానీ నా కోరికలు నెరవేర్చబడట్లేదు, సిద్ధింపబడట్లేదు అని అనుకుంటున్నారేమో. దేవుడు ఈ ఉదయకాలం మీతో మాట్లాడుతున్నారు. మరి ఆయన అంటున్నారు, నీ కోరికను నేను సిద్ధింపజేస్తానని ప్రభు అంటున్నారు. నిజంగా మన కోరికలు సిద్ధింప చేయగలిగిన వాడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య. చదువుకునే పిల్లలకు మంచి మంచి కోరికలు ఉంటే ఏమంటే మంచి జాబ్ చేయాలి అని కదా. అలాగే ప్రతి ఒక్క మనిషికి నాకు మంచి భార్య రావాలి, మంచి భర్త రావాలి అని ప్రతి వారికి ఉంటుంది, చాలా కోరికలు ఉంటాయి. అలాగే మనలాగనే దావీదు కూడా కోరిక ఉందంట. ఏమంటే రాజుకు అల్లుడవ్వాలి అనుకున్నాడంట. ఆ కోరిక కలిగి ఉన్నాడు. నేను రాజుకు అల్లుడు అవ్వాలనే కోరిక దావీదు కలిగి ఉన్నప్పుడు దేవుడు దావీదు కోరికను చూసి దావీదుకి రాజు దావీదును రాజుకు అల్లుడుగా చేశాడు కదా. ఆయన కోరికను సిద్ధింపజేశాడు దేవుడు. అదే దేవుడు ఈ ఉదయకాలం మీతో కూడా మాట్లాడుతున్నారు. ఆయన పిల్లలు మనం కదా. ఆయన అంటున్నాడు, మీ కోరిక నెరవేరదని అనుకుంటున్నారా? కానీ నేను మీ కోరికను నేను సిద్ధింపచేస్తా, మీ ఆలోచన యావత్తు నేను సఫలపరుస్తా. దేని గురించి ఆలోచన చేస్తున్నారు మీరు? మీ ఆలోచనలు ఏమై ఉన్నాయో అవన్నీ కూడా నేను సఫలపరుస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి మీరు ఎటువంటి కోరికలు కలిగి ఉన్నారు? దావీదైతే రాజు కల్లుడు అని అనుకున్నారంట. మరి మీ కోరిక ఏమై ఉన్నది? దేని గురించి మరి కోరిక కలిగి ఉన్నారు? దేవుని చిత్తానుసారమైన కోరికలు మీరు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ కోరికలను సిద్ధింపచేస్తున్నాడు. మీ ఆలోచనలన్నీ కూడా ఆయన సఫలం చేస్తున్నాడు. దావీదు కోరికను సిద్ధింపజేసిన దేవుడు మీ కోరికను కూడా నేను సిద్ధింపజేస్తానని ప్రభు మీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకోండి, మీ హృదయంలో నింపుకోండి. ఎంత మంచి వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యని thanks చెప్పండి యేసయ్యకి. ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును కాక. మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నీ కోరికను సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచదని అన్నావు కదా తండ్రి. అయ్యా, అవునయ్యా నాయన, చాలామంది వాగ్దానం వింటున్న బిడ్డలు ప్రభా, అయ్యా వారికున్న కోరికలు నెరవేర్చబడవేమోనని అయ్యా ఒక దిగులుతో ఒక చింతతో ఉన్నారు తండ్రి. కానీ ప్రభా, నువ్వు కోరికలు నెరవేర్చగలిగిన వాడు. నీ చిత్తానుసారమైన కోరికలు మేము కోరినప్పుడు మా యొక్క కోరికలు నెరవేర్చగలిగిన గొప్పవాడు నువ్వే.
దావీదు ఒక చిన్న కోరిక కోరుకున్నాడు, తన కోరికను సిద్ధింపజేశావు. అదే రీతిగా ఈ వాగ్దానం చూస్తున్న యవ్వన పిల్లలు మంచి మంచి జాబ్స్లో ఉండాలని వారు కోరిక కలిగి ఉన్నారేమో, మంచి భాగస్వామి రావాలి అని అయ్యా ప్రభా వారు కోరిక కలిగి ఉన్నారేమో. అలాగే నాయన ప్రభా ఈ వాగ్దానం ఉంటున్న బిడ్డలు ఎటువంటి కోరికలు కలిగి ఉన్నారో నాయన ఆ కోరికలు మీరు సిద్ధింప చేయమని ప్రార్థిస్తున్నా. అయ్యా నాయన ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారో కుటుంబ రీత్యా, వ్యక్తిగతంగా, ఆత్మికంగా, వ్యాపార రీత్యా, నాయన ఉద్యోగ రీత్యా నాయన ఎటువంటి ఆలోచనలు వారు కలిగి ఉన్నారో వారి ఆలోచనలన్నీ సఫలపరచబడునుగాక. మీరు సఫలం చేసినందుకు వందనాలు దేవా. అయ్యా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారికి శుభములు అయ్యా పలుకుతున్నాం ప్రభా. వారికి జీవితాల్లో నిండైన దీవెన కలుగునుగాక తండ్రి. వారి జీవితాల్లో ఉన్నతమైన కృప పొందుకుందరుగాక. ఈ యొక్క దినమంతా నీ ప్రజెన్స్ అందరితో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.